Welcome to ETV focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కొత్త పార్టీలు తెలంగాణలో చాలా ఏర్పడ్డాయి. ఆ పార్టీల పైన కవిత షాకింగ్ కామెంట్ చేశారు. ఇంతటికి ఏమిటి ఆ కామెంట్స్ అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ కవితను సస్పెండ్ చేశాక ఆమె జాగృతి పేరుతో కొత్త పార్టీ పెడతారు అనే వార్తలు అయితే చాలా రకాలుగా చాలా మాధ్యమాల్లో, ముఖ్యంగా సామాజిక మాధ్యమంలో ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో కొత్త పార్టీ పెట్టడం పైన సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు కవిత గారు. తాజాగా హైదరాబాద్లో ఒక ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి కవిత గారు మాట్లాడుతూ కూడా, నేను కాంగ్రెస్లోకి వెళ్తున్నాను అనే వార్తలు అవాస్తవమని, బహుశా సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నుండి బయటకు వెళ్తున్నారా కావచ్చు, అందుకే ఆయన బయటపడుతున్నారు కావచ్చు, నన్ను కాంగ్రెస్ పెద్దలు ఎవరు కూడా కలవలేదు, కాంగ్రెస్లోకి వెళ్ళే ఆలోచన కూడా నాకు లేదు, అలాగే తండ్రి పార్టీ నుండి సస్పెండ్ అయిన ఏకైక కూతుర్ని నేనే అని కూడా ఆమె చెప్పడం జరిగింది. అలాగే నాకు హరీష్ రావు పైన కూడా వ్యక్తిగతంగా ఎలాంటి కోపం లేదు, ఒక కాళేశ్వరం అంశం తప్ప. ఇరిగేషన్ పైన 2016లోను కేటీఆర్కి చెప్పాను, కానీ కాళేశ్వరం కింద స్థాయి కమిటీ వాళ్ళు పరిశీలించకుండానే నేరుగా సీఎం దగ్గరికి ఫైల్ వెళ్ళాయి. ఈ విషయం పైన కూడా జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ చూస్తే మనకు అర్థమైపోతుందని, అలాగే కొత్త రాజకీయ పార్టీల గురించి కూడా ఆలోచన చేస్తున్నాను. నాన్న కూడా పార్టీ పెట్టి ముందు ఎంతోమంది మేధావులు సూచనలు తీసుకున్నారు, నేను కూడా అలాంటి సూచనలు తీసుకుంటున్నాను. అలాగే రాజకీయాల్లో కొత్త పార్టీ పెట్టాలంటే ఎవరు స్పేస్ ఇవ్వరు, తొక్కుకుంటూ వెళ్లాల్సిందే అంటూ కూడా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు కవిత గారు. అంతేకాకుండా బీసీ రిజర్వేషన్ల గురించి కూడా ప్రభుత్వం ఎలాంటి స్పందన ఇవ్వకపోతే ఖచ్చితంగా నిరసనలు కూడా తెలుపుతామని, రాజకీయాల్లో కొత్త పార్టీ వస్తే స్వాగతిస్తామంటూ కూడా మాట్లాడారు. అలాగే ఆదివారం రోజున జరిగినటువంటి చిన్న బతుకమ్మ సెలబ్రేషన్లో కూడా చింతమడకలో ఖచ్చితంగా పాల్గొంటానని కూడా ఆమె చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని, దీన్ని ఆమోదించాల్సిందిగా మండల చైర్మన్ని కోరానని కూడా ఈ ప్రెస్ మీట్లో ఆమె తెలిపారు. మరి కొత్త పార్టీ గురించి సలహాలు తీసుకుంటున్నానని కవిత చెప్పింది కాబట్టి త్వరలో కొత్త రాజకీయ పార్టీలు పెడుతుందా, లేక తండ్రి ఎదురు తిరగలేక కొద్ది రోజులయ్యాక మళ్ళీ బీఆర్ఎస్లోకే కొనసాగుతారనేది కూడా ఇక్కడ మనం చూడాల్సినటువంటి పరిస్థితి. అంటే తండ్రికి వ్యతిరేకంగా పార్టీ పెట్టి ఉంటారా, లేదా అదే పార్టీలో మళ్ళీ కొన్ని రోజుల తర్వాత కలుస్తారనే దానికి సంబంధించి కూడా మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ETV focus channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.